హాయ్, నేను మీ ఆశ. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఇంట్లో అయితే ఏమి కూరగాయలు లేవు, ఏం తోచట్లేదు ఏం చేయాలా అనేది. ఒక పచ్చిమిరపకాయలే ఉన్నాయి, వాటితో ఏం తయారు చేయాలనేది ఆలోచించుకుంటున్నాం. ఇప్పుడు నేను ఒక రెసిపీని చూపిస్తాను, మీరు ఆ రెసిపీని తయారు చేసుకొని తినండి. మీకే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే అంత కమ్మగా ఉంటుంది. ఇది వచ్చేసి మా అత్తయ్య గారి రెసిపీ. ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా మనకు కావలసినవి పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి, తగినంత ఉప్పు, కొంచెం నూనె. మనం ముందుగా పచ్చిమిర్చిని శుభ్రంగా కడుక్కొని 2 ముక్కలుగా కట్ చేసుకొని బాండీ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని ఆ కట్ చేసిన ముక్కలని, పచ్చిమిర్చి ముక్కల్ని ప్యాన్లో వేసుకోవాలి. కట్ చేసింది ఎందుకంటే అది పచ్చిమిర్చి అనేది పేలకుండా ఉండడానికి అలా కట్ చేసుకొని వేసుకుంటే మనకి పేలకుండా ఉంటాయి. బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇక్కడ చేస్తున్నది మా అత్తయ్య గారండి. ఈ రెసిపీ వచ్చేసి మా అత్తయ్య గారి రెసిపీ అని చెప్పాను కదా. అవునండి, మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు? మేమైతే సూపర్గా చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మనం ఫ్రై చేసే కొంది పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి.
ఈ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవ్వాలి కానీ మాడకూడదండి. మాడకుండా కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఒక 5 to 10 minutes లోపే అయిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని ఒక నిమిషంలో దింపేస్తాము అనుకునే లోపల చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఆ చింతపండు ఈ ఒక నిమిషంలో మగ్గిపోతుంది. ఇంకా మనం స్టవ్ ఆపేసుకుందాం. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం.
A few moments later.
ఇంకా చల్లారిపోయింది, మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
పచ్చిమిర్చి చింతపండుని వేసేసిన తర్వాత జీరా, వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకొని మిక్సీలో వేసి మెదిగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని మనకి పిచ్చెక్కించే పచ్చిమిరపకాయల పచ్చ పచ్చడి రెడీ.
Super mummy.